Hi friends, welcome to S L D C VLOGS. Srilakshmi diagnostic centre కస్టమర్లకి, మిత్రులకి, శ్రేయాభిలాషులకి హ్యాపీ పొంగల్.
ఈరోజు చాలా తక్కువ ప్రైస్లో బ్లడ్ టెస్ట్ల ప్యాకేజ్ తీసుకున్నాము. ఇందులో ఏమేమి ఉంటుంది అంటే complete blood picture. Complete blood పిక్చర్లో మనకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్ కౌంట్స్, దాంట్లో ట్వంటీ ఇరవై ఆరు రకాల టెస్టులు వస్తాయి. ఫాస్టింగ్ sugar వస్తుంది, హెచ్బిఏవన్సి, గ్లైకోసిలేటెడ్ హిమోగ్లోబిన్, మూడు నెలల నుంచి sugar ఎంత ఉందనేది మొత్తం అందులో మనకి వస్తుంది. మూడు నెలల నుంచి sugar ఉందా లేదా అనేది డయాబెటిక్ డిసైడ్ అవుతుంది. దాంట్లో sugar ఉందా అసలు లేదా, లేదా ఉంటే మూడు నెలల నుంచి ఎంత యావరేజ్ పర్సంటేజ్లో ఉందో తెలుస్తుంది. నెక్స్ట్ lipidprofile, కొలెస్ట్రాల్కి సంబంధించింది lipid profile. Next liver function test. Next thyroid profile. Thyroid ప్రొఫైల్లో దీంట్లో T three, T four, T S H వస్తుంది. Plus F T three, F T four abnormal ఉంటే ఆ టెస్ట్ కూడా వస్తుంది, thyroid లో అబ్నార్మల్ ఉన్న వాళ్ళకి. నెక్స్ట్ ఐరన్ ప్రొఫైలు, మన బాడీలో ఐరన్ కంటెంట్ శాతం ఎంత ఉందనేది తెలుస్తుంది దీంట్లో. Next kidney function test, blood urea, uric acid, sodium, potassium, chloride, bun blood urea nitrogen, uric acid, calcium ఇవన్నీ వస్తాయి దాంట్లో. కింద కాల్షియం ఉంటుంది, కింద ఫాస్ఫరస్, తర్వాత ఈఎస్ఆర్, ఎరిథ్రోసైట్ సెడిమెంట్ రేట్స్, తర్వాత కంప్లీట్ బ్లడ్ పిక్చరు మనం పైన అనుకున్నాం కదా, అలానే కింద కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది దీంట్లో. కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్లో అన్నీ వస్తాయి. దాంట్లో sugar ఏమైనా ఉంది, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అని, ఎరిథ్రోసైట్స్ ఉన్నాయా, పసల్స్ ఏమైనా పోతున్నాయా, బ్లడ్ ఏమైనా వెళ్తుంది అనేది యూరిన్లో యూరిన్ ఎగ్జామినేషన్లో అంతా డీటెయిల్స్ వస్తుంది. దాంట్లో ఒక ట్వంటీ రకాల టెస్టులు వస్తాయి. ఈ ప్యాకేజీ చాలా తక్కువ ప్రైస్లో ఎయిట్ హండ్రెడ్లో ఉంది. దగ్గర దగ్గర అరవై రకాల టెస్టులు వస్తాయండి ఈ ప్యాకేజీలో. ఈ బ్లడ్ టెస్టులు కావాలంటే ఎవరికైనా హోమ్ సర్వీస్ ఉంటుంది. మీకు ఈ నెంబర్కి కాల్ చేస్తే nine triple six triple eight six zero one నెంబర్కి కాల్ చేస్తే ఇంటికి వచ్చి తీసుకుంటారు.